Suppose ఒక ఫస్ట్ సినిమా చేసినప్పుడు ఏం అడగరు ఎవరు.
హ్మ్.
రెండో సినిమా, మూడో సినిమాకి you know that you're sought after.
హ్మ్.
కొంచెం I'm also heroine అని ఒక ఫీలింగ్ వస్తుంది.
అవును. అవును.
ఎలా డిసైడ్ చేసుకుంటావు? అంటే ఎంత అడగాలి రెమ్యూనరేషన్, అడగచ్చా అడగకూడదా, డిమాండ్ చేయొచ్చా, నా టర్మ్స్ ఇవి, నాకు క్యారవాన్ ఇవ్వాలి, లేదంటే నాకు ఇలాంటి అకామిడేషన్ ఇవ్వాలి, ఇలాంటివి అడుగుతావా or you're very easy going?
I'm a little easy going అక్క. అంటే మనం అడగకుండానే వాళ్ళు ఇస్తున్నారంటే we deserve that కదా. అంటే మరీ ఫస్ట్ సినిమా నుంచే నాకు అది కావాలి, ఇది కావాలి. మెయిల్ అనే సినిమాకి it was we did it in very indie style. Covid టైంలో పర్మిషన్స్ తీసుకొని ఒక నలభై మంది వెళ్ళిపోయాం అంతే. Just thirty to forty people crew అంతే. We were all staying in a government boys hostel. అందరూ మెన్, నేను, నా హెయిర్ హెయిర్ స్టైలిస్ట్ ఒక అమ్మాయి ఉండేది హెల్ప్కి ఏదైనా అవుట్ఫిట్ కానీ. I was very comfortable. I was very I had no complaints. First తింటున్నప్పుడు పురుగులు వచ్చి పడేవి. అంటే ఊరు కదా, ఎక్కడో మారుమూల లోపలికి ఊరు. I used to enjoy that process. అంటే ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మేలో ఆ క్యారెక్టర్ లాగా నా నాకు ఉండడానికి అవి హెల్ప్ చేసాయి. లైక్ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, వాళ్ళు ఎలా కూర్చొని తింటారు, వాళ్ళు ఎలా నిలబడతారు, ఎలా మాట్లాడతారు. అమ్మాయిలు మామూలుగా ఇలా ఇలా ఉండరు, కొంచెం they are little like easy going like కొంచెం ఆ బాడీ లాంగ్వేజ్లోనే తెలుస్తుంది, ఓకే తినని గెలితే ఇచ్చి పడేస్తుంది అన్నట్టు ఉంటారు వాళ్ళ యాటిట్యూడ్ కొంతమంది, నేను నాకు చూపించిన వాళ్ళు. So all those things helped. And remuneration wise I don't know, it just goes with the flow అంతే. వాళ్ళది ఏంటి, what what number of days కానీ వాట్స్ అవును.
చెప్తారు. అంటే because నీకు ఇండస్ట్రీ ఎక్స్పోజర్ లేదు. Reason I'm asking specifically is industry exposure లేదు. సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్లో మామూలుగా ఏదో హాబీస్ పర్స్యూ చేసుకుంటూ ఏదో రియాలిటీ షోస్లో వచ్చి then అలా సడన్గా ఒక మిస్ హైదరాబాద్ అయిపోయి your life turned overnight.
right. right.
So suddenly ఇలాంటి టైమ్స్లో మేనేజర్లు వచ్చేస్తారు, లేదు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ టేక్ కేర్, డాడో మామో somebody will.
అవును. అవును. No, I have people are always helping me. ప్రతి ఒక్కరి మా నాకు కూడా మీరు అన్నట్టు I'm not very informed, నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు. So definitely I talk to a lot of people. Industry ఎలా ఉంటుంది, how things go on, మనం ఎలా చేసుకోవాలి, దీన్ని ఎలా చేసుకోవాలి, ఇప్పుడు ఈ ట్యాక్సెస్ కానీ మన ట్యాక్స్ ఫైలింగ్ కానీ అది కానీ ఇది కానీ నాకు అన్నిటి మీద ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే నేను అందరికీ ఏదో వర్క్ అప్పచెప్పేసి నేను జస్ట్ యాక్టింగ్ చేస్తా అంటే కుదరదు. I should take life in my control. So definitely I talk to a lot of people, I read ఏంటి అది ఇది అని, and accordingly I do things.
Beautiful.
Yeah.
So అయితే మరి ఇప్పుడు తెలుగు ఆఫర్స్ విరివిగా వస్తున్నాయా బాగా?
Yeah, very nice.
hmm.
I'm very happy. ఇప్పుడు నెక్స్ట్ సితారా ఎంటర్టైన్మెంట్స్లోనే అశోక్ గల్లాతో సినిమా ఉంది.
ఎవరు హీరో?
అశోక్ గల్లా.
ఓ, అశోక్ గల్లా గారి cinema.
Yeah yeah Ashok Galla, Jayadev Galla గారు అబ్బాయి.
Wow.
He did one film Hero అని.
Yeah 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 seen I'm seen.
yeah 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 so తనతోని సితారా ఎంటర్టైన్మెంట్స్లోనే నెక్స్ట్ ఒక తెలుగు సినిమా ఉంది. Then I'm still on the verge of finalizing some other projects.
నాకు ఇలాంటి క్యారెక్టర్స్ అయితే చేస్- చేస్తాను, ఇలాంటి బట్టలు వేసుకోను.
లేదు లేదు, I want to go with కొన్ని రెస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా ఉన్నాయి, because I want to draw that boundary around myself. But at the same time మళ్ళీ నాగింగ్గా ఇట్లా మరీ అలా చాదస్తంగా పట్టింపుగా అయితే నేను ఉండను. But I have certain boundaries, అది నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
ఎనీవే గుడ్ థింగ్ ఏంటంటే you have that very girl next door but a very glamorous, ఆ రెండు కాంబినేషన్స్కి అతికే విధంగా.
Yeah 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 yes
ఎవరితోనో అంటున్నాను when I was మా టీమ్తో I was talking, You look like Genelia, చాలా మంది చెప్పుంటారు.
చాలా మంది చెప్పారు. Yeah!
హ్మ్.
I look like Genelia అంటారు. కలర్స్ స్వాతి గారు అంటారు.
హ్మ్. స్వాతి గారి ఆ, కొన్ని ఉన్నాయి కానీ జెనీలియా ఎక్కువ ఉన్నాయి.
<chuckles> Yeah!
So you will perhaps stay long, long, long in the industry, dabble with multiple languages, multiple kinds of projects.
I hope I hope. I really hope.
Web సిరీస్లు అవి ఇష్టమా?
చాలా.
సో నీకు బేసికలీ బిందాస్గా ఉండాలి.
I am a very simple, like ఏదో యాక్టింగ్ చేస్తున్నాను కాబట్టి నేను మనిషిని మారిపోవాలి అనేది.
చుట్టూ ఉండే ప్రపంచమే కొంచెం expectations ఎక్కువ పెంచేస్తుంది.
I am still in my own shell. నా పద్మారావు నగర్ నేను. I am very happy in my own space.
ఏం చేస్తుంటావు ఖాళీ టైంలో? పాడు పాడుకుంటుంటావా లేదా అప్పుడప్పుడు?
పాడుకుంటుంటాను. I read.
హ్మ్.
ఆహ్, I like working out. So, I keep going to the gym ఊరికే. I mean like మామూలు చేస్తుంటాను. I like painting. I do glass painting.
ఆ!
నాకు అది చాలా ఇంట్రెస్ట్. I do that. శ్లోకాల క్లాస్‌కెళ్తున్నాను.
అవునా? రెండు శ్లోకాలు చెప్పవా?
అయ్యో! నేను ఇప్పుడే మొన్ననే స్టార్ట్ చేశాను. మొన్ననే సెకండ్ క్లాస్.
భగవద్గీత?
లేదు అంటే నార్మల్‌గా కొంచెం నాకు it help me something అంటే ఒక spiritual guidance whatever I don't know but I felt nice శ్లోకాలు నేర్చుకోవాలని.
ఒక
మా అమ్మ అనర్గళంగా చెప్పేది శ్లోకాలన్నీ.
హ్మ్.
నాకు అంత టాలెంట్ లేదు. రేపు పొద్దున్న నేను ఏదైనా పూజ చేసుకో ఏదైనా చేసుకోవాలన్నా కూడా నాకు ఒక్కటి కూడా రాదు.
పూజ చేసుకుంటావా తల్లి?
నేను చేసుకుంటాను.
బుజ్జి తల్లి.
అది ఏమో తెలీదు. It gives me some peace. They నాకు ఏదో దేంట్లో పీస్ కనపడితే అది నేను చేస్తూ ఉంటాను.
Of course.
ఓ దీపం పెట్టి దండం పెట్టుకుంటే అదొక ఆనందం. వీలైనంత వరకు చేస్తూనే ఉంటాను.
ఎంత చిన్న వయసులో నీకు ఎంత ఈవెంట్ఫుల్ లైఫ్ అంటే ఒకటి స్టార్టింగ్ ఫ్రమ్ కాంపిటీషన్స్. ఏ స్కూల్కి వెళ్ళావు నువ్వు ఇక్కడ హైదరాబాద్లో?
Saint Ann's.
ఓ, Saint Ann's తర్వాత సెయింట్ ఫ్రాన్సిస్.
సెయింట్ ఆన్స్ బిడ్డ. యాహ్!
మోస్ట్ సెయింట్ ఆన్స్ బిడ్డలందరూ బాగా అల్లరి, బయట కనిపించరు కానీ అల్లరి చేస్తారని అంటారు.
అల్లరి నేను ఒప్పుకుంటాను. యాహ్! యాహ్!
సో నువ్వు కూడా అదే టైప్ అనిపిస్తుంది.
వేరే వేరే యాంగిల్ ఉంది.
వేరే వేరే యాంగిల్స్ ఉంటాయి కదా. దొంగ పనులు ఏమైనా చేసావా కాలేజ్లో? గోడ దూకెళ్ళడం?
ఆహ్, open hey!
మిస్సెస్ Philomena sister గారు తెలుసు కదా?
Okay.
I know.
You know?
She's very strict and she's very wonderful.
Yeah! Yeah!
చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు Madam అని తెలుసు నాకు, సిస్టర్.
Yeah! ఏం దొంగ పనులేం లేదు.
కాలేజీ గోడ దూకి అవసరమే
వెరీ గోడలెందుకు దుంకాలి? ఓపెన్ గేట్స్ మీరే వెళ్ళిపోండమ్మా అంటారు.
<laughs> అంతే.
ఎవరిష్టం వాళ్ళది. ఆహ్, I వాస్ వెరీ లైక్ చేయాల్సిన yeah!
హ్మ్. హ్మ్.
I went used to bunk classes, go out for films తినడానికి.
హ్మ్.
సింపుల్ అంతే.
ఇప్పుడైతే I'm waiting to see ఒక మంచి తెలుగు సినిమాలో, అంటే ఇదివరకు వచ్చిన కూడా మంచి తెలుగు సినిమాలు, బట్ ఇంకా ఒక చాలా beautiful character, meaty character.
యెస్. yes.
Dance నేర్చుకున్నావు ఇంతకీ?
డాన్స్ చిన్న నేర్చుకున్నా చిన్నప్పటి నుంచి. యాహ్! ఈ జనరల్‌గా yeah!
జనరల్ Dance రాకపోతే హీరోయిన్ అవడం కష్టం కదా?
Yeah! Very subjective. Depends on what the film needs.
It's a normal requirement కదా?
It is there. I mean definitely help అయితే ఖచ్చితంగా అవుతది. But that is only requirement, the most important requirement requirement అంటే నేను ప్రాబబ్లీ అగ్రీ చేయను.
அந்த இன்ஸ்டாகிராமில் பாடின பாட்டு இருக்கு இல்லையா?
இருக்கு.
அது பாட முடியுமா?
இப்போவா?
ம்.
అయ్యయ్యో! లిరిక్స్ அவ்வளோ ஞாபகம் இல்ல.
నా ఫోన్లో పక్కవా?
ఆ ఫోన్లో పాకలామే, இப்பதான் பா பாடி முடிச்சியே.
సరే, నా ట్రై பண்றேன். నేను ఏదైనా తప్పుగా పాడితే ఏమనుకోకండి.
పర్వాలే, యారుకుమే తమిళ్ తెలియదు,
<laughs>
ఎవరికి తమిళ రాదని చెప్తున్నాను.
என் விழியெல்லாம் கனவாய் நின்றாய் உறவே, ஏன் வலியெல்லாம் நூறாய் தந்தாய் உயிரே, விடை நான் புரியாமல் திணறுகிறேன், விலகாமல் விலகுகிறேன், புதிரானாய் சிதறுகிறேன் தினம் தினமே, என் உயிரை உண்ணும் தேன் சுடரே, என் உறக்கம் கொல்லும் தேன் சுடரே, என் உயிரை உண்ணும் தேன் சுடரே, என் உறக்கம் கொல்லும் தேன் சுடரே.
బ్యూటిఫుల్, చాలా సోల్ఫుల్గా ఉంది.
తేన్ సుడరే, తేనె లాంటి మంట. I'm like wow, what lyric అనుకున్నాను నేను. బ్యూటిఫుల్ సాంగ్.
మ్యూజిక్ ఎవరు చేశారు కానీ చాలా
Sean Roldan sir. Yeah
You sang this to him? You sang this in the film also?
yeah no no I didn't sing in it's నా model of Chennai ఎపిసోడ్కి షాన్ రోల్డన్ సరే, లవర్కి కూడా Sean Roldan sir.
That's why why not?
That's my second film with him.
I know, but why are they not making you sing? నాకు అదే కొ- కొ- కొట్లాడాలని ఉంది అసలు.
ఏమో మరి, వస్తుంది, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. యాక్టర్ అవుతాను అనుకున్నానా? లేదు కదా.
అది కరెక్టేలే, చాలామంది ఆ మాట అంటారు. బట్ విశేషం ఏంటంటే నువ్వు అన్నమయ్య కీర్తనలు కూడా పాడేదానివి ఆ టైంలో.
టైం వస్తుంది. అవునక్క, అవును అవునవును.
అన్నమ స్వరార్చన శోభారాజు మేడం దగ్గర అక్కడ పాడి చాలామంది అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్. నేను I'm the first one to say that.
Yes,
Shobharaju గారి దగ్గర పాడితే ఆల్మోస్ట్ మోస్ట్ స్పిరిచువల్ మెడిటేషన్ లాగా ఉంటుంది ఆవిడ అక్కడ అన్నమయ్యపురంలో పాడితే.
కరెక్ట్.
నాకు ప్రతిసారి అదే అనుభూతి. నీకు ఎలా అనిపించింది?
నాకు చాలా అంటే it's a blessing అసలు అమ్మ ముందు నేను పాడడం అనేది. నేను I mean నేను అంతవరకు నేర్చుకోలేదు అక్క. I was learning and somehow అది డైవర్ట్ అయితే అయ్యింది. కానీ నాకు అక్కడ అన్నమ్మ అక్కడ పాడడం అనేది నిజంగా చాలా చాలా.
ఏమేం పాడావు అక్కడ కీర్తనలు?
ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రోగ్రామే, ఒక పది పన్నెండు పాడుంటాను. బ్రహ్మం ఒకటే, రామచంద్రుడు ఇతడు,
ఉమ్. ఓ రెండు లైన్లు పాడొచ్చు కదా, ముచ్చటగా అందరు చూసి మురిసిపోతారు.
చూడరమ్మ సతులారా, చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ కూడున్నది పతి చోడి కుడుతనాంచారి శోభానే శోభానే.
నీ ఇష్టం, నీకు ఇష్టమే.
Beautiful song, I like that. నాకు చాలా ఇష్టం.
చాలా కామ్గా ఉంటుంది, అద్భుతమైన సంకీర్తన.
అవునండి, చాలా చాలా మంచి కీర్తన. యా, ఇలాంటి కొన్ని కీర్తనలు పాడా.
ఉమ్.